ఇంటి స్థలం ఆశ చూపి మా కాలనీ వాసులకు వైసీపీ కండువాలు వేశారని, కానీ ఆ యువకులు TDP సొంత గూటికి చేరారన్నారు. వైసీపీ నాయకులు దిగజారుడు రాజకీయాలు చేయడం మానుకోవాలని కర్నూలు పార్లమెంట్ TDP ఉపాధ్యక్షులు ముత్తిరెడ్డి పల్లెపాడు రామిరెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా కోసిగిలో TDP పార్టీకి కంచుకోటగా ఉన్న రెండో వార్డుకు చెందిన 20 కుటుంబాల యువకులను వైసీపీ పార్టీకి చెందిన ఓ యువకుడు ఇంటి స్థలాలు ఇప్పిస్తామని ఆశ చూపి మంత్రాలయం వైసీపీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, వైసీపీ మండల ఇన్ఛార్జ్ మురళీరెడ్డి ఆధ్వర్యంలో 2 రోజుల క్రితం వైసీపీ కండువాలు వేశారన్నారు. బుధవారం తిరిగి సొంత గూటికి TDP పార్టీ కండువాలను కప్పుకున్నారు. TDP పార్టీ అంటే తమకు ప్రాణమని, పార్టీ ఆవిర్భావం నుంచి తమ తల్లిదండ్రుల పార్టీలోనే ఉన్నామన్నారు.
20 సంవత్సరాల నుంచి ఒక తెలుగుదేశం పార్టీ కొనగనగేరి అని అండగా ఒకే పార్టీగా కొనసాగింది. ఈ సమరంలో ఏదో చిన్న కారణం వల్ల ఏదో తెలుగుకున్నట్టు పొరపాటు జరిగింది. అది
ఇప్పుడు
ఇప్పటి నుంచి అలా జరుపుకున్నట్ల మా కొనగనగేరు అనేది ఒక ఐకమత్యంగా, ఒక నిజాయితీగా, ఒక అండగా ఉండాలని పక్కకి అయితే పోమని ఈసారి మీ అందరికీ పార్టీ తరపు నుంచి మన బీసీకి రాఘవేంద్ర రెడ్డి కానీ మన బీసీ వాల్మీకి వచ్చిందనుకో మన దగ్గరుండి ఈరోజు మంత్రాలయం నుండి ఒక తెలుగుదేశం జెండా ఎగిరేయాలని ఈరోజు మా పెద్దలందరూ కలిసి ఈ నిర్ణయించడం జరిగింది.
పార్టీకి పనిచేస్తాం. తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీకి మేము ఎప్పటికీ అండగా ఉంటాము.
జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు.